నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు అటుకుల వడ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. పిల్లలకి పెద్దలకి ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన వడలండి. టేస్ట్ అయితే అంతే బాగుంటాయండి. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ మీకు తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తయారీ విధానం చూద్దాం. అటుకుల వడ తయారు చేసుకోవడం కోసం ముందుగా 2 కప్పుల వరకు అటుకులు వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని 1-2 సార్లు బాగా కలుపుకోవాలండి. అటుకులను ఇలా చక్కగా కడిగి ఇలా అటుకులు ఇలా తక్కువగా ములిగే వరకు వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. అటుకులు నానేసరికి ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఆలూని చిన్నగా తురుముకుందామండి. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్నామండి. 1 కప్పు గోధుమ రవ్వ. ఏ కప్పుతో అటుకులు వేసుకున్నామో అదే కప్పుతో గోధుమ రవ్వ వేసుకోవాలి. అదే కప్పుతో పెరుగు, ఆలు, తురుముకున్న ఆలు అండి. ఆలు వేసుకోకపోయినా పర్వాలేదు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇష్టపడతారు కదా, అందుకని ఆలు వేసుకుంటున్నాను. కొత్తిమీర, పచ్చిమిర్చి, curry leaves, onions, baking powder, రుచికి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్. అటుకులు నానబెట్టుకుని 10 నిమిషాలు అయిందండి. చూడండి ఎంత చక్కగా నానాయో. వీటిని కూడా ఇందులో వేసుకుని అటుకులను కూడా వేసుకుని చక్కగా అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చక్కగా అన్నింటినీ కలుపుకున్నామండి. తగినంత జీలకర్ర వేసుకుని బాగా కలుపుకోవాలండి. అన్నీ కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇలా పిండినంతటిని చక్కగా కలుపుకున్నాం కదండి. ఇలా మొత్తాన్ని ఇలా అదిమి పెట్టుకొని ఉంచుకోవాలి. ఎక్కడన్నా ఏదన్నా నానకపోయినా నానుతుంది. ఒక నిమిషం అలా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక నిమిషం అయిందండి. ఇలా వాటర్లో చేతిని ముంచుకొని ఇలా చిన్న చిన్నగా రౌండ్గా ఇవి చాలా చక్కగా వచ్చేస్తాయండి, చాలా ఈజీగా. ఇలా అన్నింటినీ ఒక్కొక్కటిగా తయారు చేసుకోవాలి. ఇంకొకసారి చూడండి, చాలా తక్కువ టైంలో మనకి వడ తయారైపోతుంది. ఇలా అన్నింటినీ ఒత్తుకొని ఉంచుకోవాలి. ఇలా అన్నింటినీ వడలుగా ఒత్తుకున్నామండి. ముందుగా తయారు చేసుకున్న వడలని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా అన్నింటినీ వేసుకున్నాక కాసేపు కలుపుకోకూడదండి. ఇలా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. వెంటనే కలుపుకోకూడదు. ఇప్పుడు ఇలా పైకి తేలాయి కదా, ఒక్కొక్క వడని ఇలా తిప్పుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయి ఫ్రై అయిన వీటిని తీసి ఇలా మిగిలిన వాటిని కూడా ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవడమేనండి. ఇలా అన్నీ ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిన వాటిని ఒక్కొక్కటిగా ఇలా తీసుకోవడమేనండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.